Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. వారంలో వచ్చే 7 రోజుల్లో ఏ రోజు శివలింగానికి ఎలా అభిషేకం చేస్తే ఎలాంటి సత్ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వారంలో మొట్టమొదటి రోజు ఆదివారం. ఆదివారం శివలింగానికి తేనెతో అభిషేకం చేస్తే రాహుగ్రహ దోషాలు తొలగిపోతాయి, విదేశీయాన ప్రయత్నాలు విజయవంతం అవుతాయి, స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించి విజయాలు అందిపుచ్చుకోవచ్చు. అలాగే ఆదివారం రోజు నల్ల ద్రాక్ష పండ్ల రసంతో శివుడికి అభిషేకం చేస్తే కార్యసిద్ధి తొందరగా ఏర్పడుతుంది. ఎర్రటి పండ్ల రసాలతో శివాభిషేకం చేస్తే రవిగ్రహ దోషాలు ఆదివారం రోజు తొలగింపజేసుకోవచ్చు. అలాగే సోమవారం రోజు కొబ్బరి నీళ్లతో శివాభిషేకం చేస్తే సంపదలు కలుగుతాయి. ఆవు పెరుగుతో శివాభిషేకం చేస్తూ బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతిచ అనే నామాలు చదువుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే ఆవు పాలతో సోమవారం అభిషేకం చేస్తే సమస్త శుభాలు కలుగుతాయి. పంచదార జలాలతో సోమవారం అభిషేకం చేస్తే సమస్త దుఃఖాలు తొలగిపోతాయి. మంగళవారం శివాభిషేకం చేసేటప్పుడు ప్రధానంగా పుష్పజలాలతో అభిషేకం చేయాలి. పుష్పాలు నీళ్లలో కలిపి ఆ నీళ్లతో అభిషేకం చేస్తే స్వగృహ యోగం కలుగుతుంది. ఖర్జూర పండ్ల రసంతో శివాభిషేకం మంగళవారం చేస్తే శత్రు నాశనం, శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. సపోటా పండ్ల రసంతో మంగళవారం అభిషేకం చేస్తే వాహన యోగం కలుగుతుంది. తొందరలోనే బండి కానీ కారు కానీ కొనుక్కోవచ్చు. బుధవారం రోజు గరికపోచలు కలిపి నీళ్లతో శివాభిషేకం చేస్తే పోగొట్టుకున్న ధనకనక వస్తువాహన ప్రాప్తిని పొందవచ్చు. గురువారం శివాభిషేకం చేసేటప్పుడు పసుపు కలిపి నీళ్లతో అభిషేకం చేస్తే సమస్త శుభాలు కలుగుతాయి. అలాగే గురువారం రోజు బంగారం కలిపిన జలాలు, సువర్ణ జలాలతో అభిషేకం చేస్తే సర్వ కష్టాలు సంకటాలు తొలగిపోతాయి. గురువారం అరటి పండ్ల గుజ్జుతో అభిషేకం చేస్తే దారిద్ర్య బాధలన్నీ కూడా తొలగిపోతాయి, భయంకరమైన దరిద్రం పోతుంది. అలాగే గురువారం రోజు అరటి పండ్లతో అభిషేకం చేసిన, అరటి పండ్ల రసంతో, అరటి పండ్ల గుజ్జుతో అభిషేకం చేస్తే చేతి వరకు వచ్చి జారిపోతున్న పనుల్లో విజయం కలుగుతుంది. శుక్రవారం రోజు కస్తూరి కలిపిన జలాలతో శివాభిషేకం చేస్తే అధికార పదవీ యోగం కలుగుతుంది, మంచి ఉన్నత స్థాయి వస్తుంది. అలాగే కుంకుమ పువ్వు కొద్దిగా తీసుకొని కుంకుమ పువ్వు పాలల్లో కానీ నీళ్లలో కానీ కలిపి శుక్రవారం ఆ కుంకుమ పువ్వు కలిపిన జలాలతో కానీ కుంకుమ పువ్వు కలిపిన పాలతో కానీ శివాభిషేకం చేస్తే సౌందర్యం పెరుగుతుంది, అందాన్ని ఇనుమడింపజేసుకోవచ్చు. శనివారం రోజు నల్ల నువ్వులు కలిపినటువంటి నీళ్లతో కానీ నల్ల నువ్వులు కలిపిన పాలతో కానీ శివాభిషేకం చేస్తే జాతక శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాలు వీటన్నిటి నుంచి బయటపడచ్చు. శనివారం నేరేడు పండ్ల రసంతో అభిషేకం చేయడం ద్వారా మోక్ష ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. ఇలా వారంలో వచ్చే 7 రోజుల్లో ఒక్కొక్క రోజు ప్రత్యేకమైన ద్రవ్యంతో శివాభిషేకం చేస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. అయితే శివుడికి జలాభిషేకం చేసేటప్పుడు మాత్రం ఉత్తరముఖంగా అభిషేకం చేస్తే మంచిది. మీరు ఉత్తరముఖంగా ఉండి అభిషేకం చేయటం మంచి ఫలితాలు ఇస్తుంది.
అలాగే శివుడికి జలాభిషేకం చేసేటప్పుడు రాగి పాత్రలో ఉన్న జలాలతో అభిషేకం చేయాలి, అంతేగాని ఇనుప పాత్రలో ఉన్న జలాలతో అభిషేకం చేయకూడదు. అయితే నీళ్లతో కాకుండా పాలతో అభిషేకం చేస్తే ఈ నియమం వర్తించదు. నీళ్లతో అభిషేకం చేసేటప్పుడే రాగి చెంబులో కానీ రాగి పాత్రలో కానీ నీళ్లు పోసి ఆ నీళ్లతో శివాభిషేకం చేసుకోవాలి. పాలతో అభిషేకం చేస్తే ఏ పాత్రలో అయినా పాలు పోసి అభిషేకం చేసుకోవచ్చు. అయితే దేవాలయంలో అయితే నిల్చొని అభిషేకం చేయొచ్చు, కానీ ఇంట్లో శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు మాత్రం కూర్చొని మాత్రమే అభిషేకం చేయాలి. ఈ నియమాలు పాటిస్తూ వారంలో ఒక్కొక్క రోజు శివాభిషేకం ఒక్కొక్క రకంగా చేసి ఒక్కొక్క రకమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోండి. దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని subscribe చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.